యేసంటే ఎవ్వరో తెలుసుకో ఉంటుంది, పెద్ద కీర్తన పుస్తకంలో ఉంటుంది, ఇది వేరే పుస్తకం. యేసంటే ఎవరో తెలుసుకో అనే పాట పాడతారు, అందరూ అర్థం చేసుకుందారు. యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. నిరాకార దేవుడు నిత్యమైన దేవుడు, నిరాకార దేవుడు నిత్యమైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు. యేసంటే యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. ఆ యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సామాన్యులేమి సామంతులేమి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, యేసంటే యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. ఆ యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. జన్మమొందినాము మనమెందుకో, జగతి పైన నివసించేదెందుకో. జన్మమొందినాము మనమెందుకో, ఈ జగతి పైన నివసించేదెందుకో. ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనున్నదో, ఏమి జరుగుతుందో ఇంకేమి జరగనున్నదో, మర్మాలను వివరించే మహాత్ముడు మన దేవుడు, మర్మాలను వివరించే మహాత్ముడు మన దేవుడు. యేసంటే యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడచుకో. ఆ యేసంటే ఎవ్వరు తెలుసుకో.
ఆ స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలము ఉండదు మన భోగము. స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలము ఉండదు మన భోగము. పుట్టిన మనమంతా గిట్టుట కాయమురా, పుట్టిన మనమంతా గిట్టుట కాయమురా. వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ, వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ. యేసంటే యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆకాశం చేసినది దేవుడే, ఈ భూమిని సృష్టించినది దేవుడే. ఆకాశము చేసినది దేవుడే, ఈ భూమిని సృష్టించినది దేవుడే. సూర్యుడు చంద్రుడు నక్షత్రగోళములు, నక్షత్రగోళములు, సూర్యుడు చంద్రుడు నక్షత్రగోళములు, అగ్నివాయువు జలములు అన్నీ మనకిచ్చినాడు. అగ్నివాయువు జలములు అన్నీ మనకిచ్చినాడు. యేసంటే యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు. ప్రేమంటే ఏమిటో తెలుసుకో, జీవమంటే ఏమిటో తెలుసుకో. ప్రేమంటే ఏమిటో జీవమంటే ఏమిటో తెలుసుకో. వీటికి ప్రతిరూపము నిరూపించు దైవము, వీటికి ప్రతిరూపము నిరూపించు దైవము. మన కోసం మరణించి మన తండ్రి కుమారుడు, మన కోసం మరణించిన మన తండ్రి కుమారుడు. యేసంటే యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు. స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలము ఉండదు మన భోగము. స్థిరమైనది కాదుర మన దేహము, చిరకాలము ఉండదు మన భోగము. పుట్టిన మనమంతా గిట్టుట కాయమురా, పుట్టిన మనమంతా పుట్టిన మనమంతా గిట్టుట ఖాయమురా, వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ, వట్టి మాట కాదురా గట్టిది దేవుని రక్షణ. యేసంటే యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరు, యేసు మార్గమందు నీవు నడుచుకో. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సామాన్యులేమి సామంతులేమి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, ధనికులు దరిద్రులు లోక నివాసులెవరైనా, యేసంటే యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆకాశం చేసినది దేవుడే, ఈ భూమిని సృష్టించినది దేవుడే. ఆకాశం చేసినది దేవుడే, ఈ భూమిని సృష్టించినది దేవుడే. సూర్యుడు చంద్రుడు నక్షత్రగోళములు, నక్షత్రగోళములు, సూర్యుడు చంద్రుడు నక్షత్రగోళములు, అగ్నివాయువు జలములు అన్నీ మనకిచ్చినాడు. అగ్నివాయువు జలములు అన్నీ మనకిచ్చినాడు. యేసంటే యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు, నిత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, నిత్యమైన దేవుడు, నిజమైన దేవుడు. నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచి ఉన్న దేవుడు. యేసంటే యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. ఆ యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరు తెలుసుకో, నీవు యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరు తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో.
యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసు మార్గమందు నీవు నడుచుకో. హల్లెలూయా.